ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మనందరి సుపరిచితుడు, అడుక్కు తినడంలో వాడి ముందు ఎవ్వరూ సరిపోరు. అలాంటి వెధవ బైబిల్లో మన దేవాతి దేవుడు నిర్మించిన ఈ సృష్టిని తప్పుపడుతూ అందులో దేవుడు నిర్మించిన సూర్యచంద్రుల సైజు తప్పు అంటూ వాడి నోటికొచ్చినట్లు మాట్లాడాడు. అయితే వాడికి వాడి గ్రంథాలపై పూర్తి అవగాహన ఉన్నట్టు, వాటిని వాడు అవపోసన పట్టేసినట్టు నోటికొచ్చినట్లు మాట్లాడాడు. కానీ ఇప్పుడు వాడేవైతే పాయింట్స్ మాట్లాడాడో వాటి గురించి వాడి గ్రంథాలు ఏం చెప్తున్నాయో ఒక్కొక్కటిగా చూపిస్తూ వాడి తాట వలిచేద్దాం. దానికంటే ముందు అసలు వాడు ఏం మాట్లాడాడో ఒక్కసారి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మన భూమి ఒక బాల్ అనుకుంటే ఈ భూమి లాంటి బాల్స్ పదమూడు లక్షలు తీసుకెళ్లి సూర్యుడిలో పెట్టేయచ్చు. అది సూర్యుడి సైజు. మరే ఆకాశంలో పెద్ద జ్యోతిని చేశాడు సూర్యుడు, చిన్న జ్యోతిని చంద్రుడు చేశాడు. మీ మొహం మండ కనపడుతుందిగా, ఒక బండి చక్రం అంత ఉంటుందేమో మహా అయితే అనుకుని రాశారు నాట్ బుక్లో. పద్నాలుగు లక్షల కిలోమీటర్ల వ్యాసం రా భూమి అసలు కనపడదు. నలక, సూర్యుడిలో నలక భూమి.
యారా కరుణాకర, నీకు అసలు బుర్రుండి మాట్లాడుతున్నావా లేక నీ బుర్ర ఏమైనా మూసీ నదిలో ముంచావా? అసలు బైబిల్లో దేవుడేమన్నాడు? ఆదికాండం ఒకటవ అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాల్లో దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండును గాకనియు, భూమి మీద వెలిగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతుల యుండు గాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగిచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. ఇప్పుడు ఇందులో ఎక్కడ తప్పుందిరా కర్రిగా? సూర్యుణ్ణి పెద్ద జ్యోతి అన్నాడు, అలాగే చంద్రుడిని చిన్న జ్యోతి అన్నాడు. అది వాస్తవమేగా. ఇకపోతే అవి దిన సంవత్సరములను సూచించుటకై ఉంటాయి అన్నాడు. అలాగే వాటిని బట్టేగా క్యాలెండర్ లేని టైములో పగలు రాత్రి అయితే ఒక దినమని, పదిహేను రోజులు అమావాస్య, పదిహేను రోజులు పౌర్ణమి అనేగా మన పెద్దలు కాలాన్ని లెక్కించారు. అలాంటప్పుడు దేవుడు చెప్పిన ఈ విషయంలో తప్పేముంది? దేవుడు చెప్పిందంతా సైన్స్కేమి విరుద్ధం కాదే. సైన్స్ కూడా దీన్ని ఒప్పుకొని తీరాల్సిందే కదా. అంతే తప్ప మహాభారతం ఆది పర్వం నూట పదకొండు నుంచి నూట పద్నాలుగు అధ్యాయాల్లో, అలాగే భాగవత పురాణం దశమ స్కందం, అలాగే బ్రహ్మాండ పురాణంలో అన్ని లక్షల పరిమాణం ఉన్న సూర్యుడొచ్చి కుంతీదేవితో సెక్స్ చేసి కర్ణుణ్ణి ఎలా కన్నాడ్రా? దాన్ని సైన్స్ ఒప్పుకుంటాదా? అలాగే ఋగ్వేదం ఒకటవ మండలం ముప్పై ఐదవ సూక్తం ఏడవ మంత్రం అరవై మూడవ శ్లోకంలో, అలాగే శ్రీమద్ భాగవత పురాణం పంచమ స్కందం ఇరవై ఒకటవ అధ్యాయంలో, అలాగే విష్ణు పురాణంలో పద్నాలుగు లక్షల పరిమాణమున్న సూర్యుడికి రథాలున్నాయని చెప్పడం సైన్స్ ఒప్పుకుంటుందా? అలాగే భాగవత పురాణం ఎనిమిదవ స్కందం సముద్ర మదన కథలో రాహువు అనే ఒక పాము అన్ని లక్షల పరిమాణం ఉన్న సూర్యుణ్ణి ఎలా మింగుతుందిరా? ఇది సనాతన సైన్సే, ఇవెక్కడ తప్పు కాదురోయ్, అవి పచ్చి నిజాలే సన్నాసి. ఇకపోతే ఇంకేమన్నావు? భూమి ఒక బాల్ అనుకుంటే పదమూడు లక్షల భూముల్ని తీసుకెళ్ళి సూర్యుల్లో పెట్టేయొచ్చు అన్నావు. ఈ పాయింట్ మీద నిలబడలరా, మాట తప్పితే మొహం పగులుతుంది. ఇప్పుడు భాగవత పురాణం పంచమ స్కందము ఇరవైవ అధ్యాయము పేజ్ నెంబర్ నూట ముప్పై మూడులో భూగోళం యాభై కోట్ల యోజనాల వైశాల్యంతో ఉంది. మీ గ్రంథాల ప్రకారం ఒక యోజనం ఈజ్వల్ టు పదిహేను కిలోమీటర్లు. అలా చూస్తే యాభై కోట్ల యోజనాలు ఇంటూ పదిహేను కిలోమీటర్లు ఈజ్వల్ టు ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల విస్తీర్ణం ఈ భూమి సైజు. అలాగే ఇదే భాగవత పురాణంలో ఇప్పుడు సూర్యుని సైజు చూద్దాం. సూర్యుడు బ్రహ్మాండము యొక్క మధ్యలో ఉండే అంతరిక్షంలో ఉంటాడు. అతడు భూమికి స్వర్గానికి మధ్యలో ఇరవై ఐదు కోట్ల యోజనాల పరిమాణంతో ఉంటాడు. అంటే ఎగ్జాక్ట్లీ భూమి సైజులో సగం అన్నమాట. భూమి యాభై కోట్ల యోజనాల పరిమాణం అయితే సూర్యుడంట ఇరవై ఐదు కోట్ల యోజనాల పరిమాణం అంట. అంటే మూడు వేల ఏడు వందల యాభై కోట్ల కిలోమీటర్ల విస్తీర్ణమంట. అదేంట్రా కరుణాకర, నీ గ్రంథకర్తలకు లెక్కలు సరిగ్గా తెలియవా ఏంటి? నువ్వేమన్నావు? పదమూడు లక్షల భూములు ఒక్క సూర్యుల్లో పట్టేస్తాయి అన్నావు. మరి మీ గ్రంథం ప్రకారం ఒక్క భూమి కూడా సూర్యుల్లో పట్టేలా లేదు. ఇలాంటి సొల్లు గ్రంథాలు నీ దగ్గర పెట్టుకుని బైబిల్ని తప్పు పడతావేంట్రా అడుక్కు తినే సన్నాసి. ఇకపోతే మహాభారతం అనుశాసనిక పర్వం అరవై రెండవ అధ్యాయము రెండవ శ్లోకంలో అన్ని దానముల కంటే భూదానము చాలా ఉత్తమమైనది. భూమి చలనము లేనిది, క్షయము లేనిది, ఉత్తములైన అభీష్టములను ప్రసాదించునది. ఇదేంట్రా భూమి తిరుగుతుందని సైంటిస్టులు చెప్తుంటే ఇక్కడ నీ గ్రంథంలో అసలు భూమికి చలనమే లేదు అంటుంది. ఇప్పుడు బైబిల్ కూడా ఒక్కసారి చూద్దాం. యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళము. అంటే భూమి దేవుడి వలన నడిపింపబడుతుంది, అంటే అది తిరుగుతుంది అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఏది కరెక్టో చూస్తున్న వీక్షకులు చెప్పాలి. ఇక నెక్స్ట్ వాల్మీకి రామాయణం బాలకాండ నలభైవ సర్గ పదకొండు నుంచి ఇరవై శ్లోకాల్లో తండ్రి అయిన నగరుని ఆజ్ఞను అనుసరించి ఆ అరవది వేల మంది కుమారులు పాతాళమునకు శీఘ్రముగా పోయిరి. ఆ ప్రదేశమును త్రవ్వుచున్నప్పుడు వారికి అచ్చట పర్వతమంత పరిమాణము గల విరూపాక్షమను దిగ్గజము కనబడెను. ఆ దిగ్గజము పర్వతానది సహితముగా ఈ భూమినంతను తన శిరస్సుపై మోయుచుండెను. ఆ మహాగజము అలసట కలిగినప్పుడు అప్పుడప్పుడు విశ్రాంతి కొరకై శిరస్సును కదుల్చుచుండును. అప్పుడు భూకంపము కలుగుచుండును. ఏటేటి, భూమిని ఏనుగు మోస్తుందా? దానికి అలసట వచ్చినప్పుడు తలను కదిలిస్తే భూకంపాలు వస్తాయా? ఇది నేనెక్కడా వినలేదే, ఇది సనాతన సైన్స్ ఏమోలే. ఇప్పుడు బైబిల్ కూడా ఒక్కసారి చూద్దాం. యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము ఏడవ వచనంలో శూన్యమండలము పైని ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైని భూమిని వ్రేలాడు చేసెను. ఈ రెండిట్లో ఏది సైన్స్కి దగ్గరగా ఉంది, ఏది సైన్స్కి విరుద్ధమో చూస్తున్న వీక్షకులే చెప్పాలి. ఇక చివరిగా విష్ణు పురాణం ద్వితీయాంశం ఐదవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకంలో భూమిని మోస్తున్న ఆ సర్పము యొక్క కన్నులు నిద్రమత్తుచే మూతపడుతూ ఆవలించినప్పుడు సర్పము యొక్క నోరు సాగటం వల్ల తల మీద ఉన్న భూమి కదులుతుంది. అప్పుడు పర్వతములతోనూ సముద్రములతోనూ నదులతోనూ అడవులతోనూ నిండియున్న ఈ భూమి కంపించును. అరే కరుణాకరగా, మీ గ్రంథాలు వ్రాసిన వారికి వారిలో వారికే క్లారిటీ లేదేరా. ఇందాకేమో రామాయణంలో భూమిని ఏనుగు మోస్తుందన్నారు, ఇప్పుడు ఈ విష్ణు పురాణంలోనేమో పెద్ద పాము మోస్తుందంటున్నారు. ఇంతకు ఏది నిజం? అసలు క్లారిటీ లేని నీ గ్రంథాలను నువ్వు పక్కన పెట్టుకుని బైబిల్ని నిందిస్తావేంట్రా అడుక్కు తినే సన్నాసి. సైన్స్కే పాఠాలు నేర్పిన గ్రంథం ఏదైనా ఉందంటే అది వన్ అండ్ ఓన్లీ బైబిల్ రా, అడుక్కు తినే సన్నాసి. ప్రియ వీక్షకులారా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ మహాదేవుని కృప మీకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.